Hi friends, welcome to our channel. Today special తలకూర అండి. తలకూర ఆరోగ్యానికి చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులున్న బాలింతలప్పుడు కూడా తప్పకుండా తినాలి ఇవి. తయారీ విధానం: తలకూరని ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కూరని శుభ్రం చేసుకోండి. ఇలాంటివన్నీ చూసి నీట్గా శుభ్రం చేసుకోండి. సరిపడా ఉప్పు వేసుకోండి, పసుపు, కారం, అంతా కలిసేలా నీట్గా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక అర్ధగంట అట్లే పెట్టుకోండి. ఇదైతే మెదుడండి, మెదుడు కలపకూడదు కూరలోకి, ఒక సైడ్ పెట్టుకోండి. సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కూరను వేద్దాం. మెదడు సైడ్కి పెట్టుకోండి, ఇప్పుడే వేయకూడదు. కూరను ఒక 5 విజిల్లు రానిచ్చుకొని తర్వాత వేసుకోవాలి మెదడు, లేదంటే కూరలో కలిసిపోతుంది, మెత్తగా ఉంటుంది కదా. కూరని కొద్దిసేపు మగ్గనిచ్చి నీళ్ళు వేసుకోండి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత విజిల్ పెట్టుకోండి. ఒక 5 విజిల్లు రానివ్వండి. అందులోపే మసాలా తయారు చేసుకుందాము. ఎల్లిపాయలు, అల్లము, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, టమోటాలండి. ఒక 5 టమోటాలు తీసుకోండి. తల మాంసంకి టమోటాలు ఇంపార్టెంటు, కొన్ని ఎక్కువ వేసుకోవాలి. 5 విజిల్లు అయితే వచ్చేసాయండి. ఇప్పుడు మసాలా వేసుకుందాం మనం. సగం ఉడికింటుంది కూర. ఇలా అయ్యింది 5 విజిల్లకి. మసాలా వేసుకొని మళ్ళీ ఒక 3 విజిల్లు ఇచ్చుకుంటే బాగా ఉడుకుతుంది. తలకూరకి ఎక్కువ ఉడికించాలి. మసాలా వేసాను, నీట్గా కలబెట్టుకొని పెట్టుకోండి పొయ్యి మీద.
ఇదైతే మెదుడండి. ఇలా పైనే వేసుకోండి. ఉడికిన తర్వాత మళ్ళీ పక్కకు తీసి పెట్టుకోండి. ముందుగానే ఒక 3 విజిల్లు ఇవ్వండి. 3 విజిల్లు ఇచ్చేసాం మేము. ఎలా ఉడికిందో చూద్దాం. మెదుడు చూడండి పైనే ఉంది. ముందుగా మెదుడు పక్కకు తీసి పెట్టుకొని నీట్గా అంత మొత్తం కలిసేలా కలబెట్టుకోండి కూరను మొత్తం. చాలా కలర్ఫుల్గా వచ్చింది కూర. ఆయిల్ మొత్తం సపరేట్ కూడా అయ్యిందండి. బాగా మెత్తగా కూడా ఉడికింది. తలకూర ఒక్కొక్కటి ఒక్కో విధంగా ఉంటుంది కాబట్టి చూసుకొని ఉడికించుకోండి. ఇదైతే మెదుడండి. ఇది కూడా బాగా మెత్తగా ఉడికింది. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.